అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాట ఏంటంటే, ఇప్పుడు కొంతమంది ఉన్నారండి. ఇప్పుడు వాళ్ళు అయితే అంత ఓర్పు సహనంగా చేయలేరు. నాకు తెలిసి నా చిన్ననాటి స్నేహితురాలు ఒక ఆమె నిన్న ఫోన్ చేసింది. బాగా స్నేహంగా ఉండేది, బాగా ఉండేది. పాపం ఒక్కళ్ళ ఒక్కతే అమ్మాయి వాళ్ళకి. అయితే ఎంతో అత్తారుబత్తంగా చూసుకుంటారు అని చెప్పి మా పెళ్ళిళ్ళప్పుడే తనకి పెళ్లి చేశారట. నాకు తెలీదు, ఈ మధ్యకాలంలో కలుసుకోలేదు. వాళ్ళు వేరే ఎక్కడికో వెళ్ళిపోయారు, అందుకని కలుసుకోలేదు. అనుకోకుండా మొన్న నాకు ఫోన్ నెంబర్ ఎవరన్నా అడిగితే ఇచ్చారంట. చిన్ననాటి స్నేహితురాలు కదా, ఏదో క్షేమ సమాచారాలు అవి మాట్లాడతా నాలుగు రోజులకి నాలుగు రోజులకి పాపం ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే నిన్న ఒక ఫోన్ చేసింది నాకు. తన ఆవేదన అంతా కూడా రెండు మూడు వీడియోలు అవుతాయండి, అంత ఆవేదన ఉంది. ఎంత ఓర్పుగా ఇంకా ఆడోళ్ళు ఇలా ఉన్నారా అని అనిపించేసింది నాకు. చాలా బాధపడింది పాపం. ఒక్కతే కూతురు, అలాగే అత్తార్బత్తంగా చూసుకుంటారని మంచి సంబంధం అని ఒక సంబంధం చేశారు. ఆ ఇంట్లో ఇద్దరు కోడళ్ళు, పెద్ద కోడలు ఈ అమ్మాయి, చిన్న కోడలు మేనరకం చేసుకున్నారంట, అక్క కూతురుని చేసుకున్నారు. ఆ అమ్మాయిని అపురూపంగా చూసుకుంటారు. అతను బాగా కష్టజీవి, కష్టపడతాడు, విలువ ఎక్కువ ఉంది ఆ ఇంట్లో వాళ్ళకి. ఇతను కష్టపడ్డు, కొంచెం వ్యసనాలు ఉన్నట్టు కూడా వీళ్ళకి దాచిపెట్టి పెళ్లి చేశారంట. అయితే పెళ్ళి అయిన తర్వాత భార్య పిల్ల భార్యని పట్టించుకోవటం మానేయటం, వాళ్ళేదో సూటిపోటి మాటలు మాట్లాడటం, వాళ్ళందరూ ఒకటైపోయి ఈ అమ్మాయిని ఒక్కదాన్ని వేరు చేయడం, ఇలాంటి బాధలన్నీ భరించిందంట. అంటే ఇతను తేకపోబట్టి కదా వాళ్ళు అంటున్నారు నేను పడుతున్నానని మానసికంగా కొంత డిప్రెషన్ అయిపోయిందంట. ఆరోగ్యం కూడా పాడైపోయిందంట. కొత్తలో పెళ్ళైన కొత్తలో మాటలు చెప్పింది నాకు. తర్వాత పిల్లలు పుట్టారంట. ముగ్గురు ఆడపిల్లలు లైన్గా పుట్టారంట. ఆడపిల్లలు పుట్టారని ఒక సాధింపు మొదలు పెట్టారంట. ఆడపిల్ల ఏంటండి, మగపిల్లడు ఏంటండి, ఈ రోజుల్లో ఆడపిల్లకున్న ఇది మగపిల్లోడికి ఉండదు. ఆడపిల్ల పెళ్ళైనా సరే పుట్టింటి గురించి ఆలోచించదు. మగపిల్లోడు వాళ్ళ సంసారం వాళ్ళ చక్కబెట్టుకోవటానికి సరిపోద్ది. అలాగే ఇంకా ఈ ఇతని అలవాట్లు ఇంకా పెచ్చి పెరిగిపోయి లేని అలవాట్లన్నీ నేర్చుకుని పేకాట్లన్నీ తాగుడని ఇంకా అమ్మాయిలతోటని ఇలాగా పరిచయాలు పెంచేసుకుని వచ్చిన రూపాయి ఏదైనా ఒకవేళ పోరు పడలేక వెళ్ళాడు అంటే తెచ్చిన రూపాయి తెచ్చినట్లుగా అతను ఖర్చు పెట్టేసుకుంటాడు. ఇంటికైతే డబ్బులు రావు. తిన దగ్గర దాచుకున్న డబ్బులు అమ్మగారు ఇచ్చినవి, అత్తారు బత్తం కదా, ఆడపిల్ల ఒక్కతే కదా పాపం, అందుకని ఆ డబ్బులతోటి సంసారం గడుపుకుంటూ ఎవరో తెలిసిన వాళ్ళు నువ్వు చేసే పని కూడా అక్కడ ఉంటుంది, మేము ఎక్కడికో వెళ్ళిపోతున్నాం, ఏదో ఊరు రాష్ట్రాలు దాటి అక్కడికి వెళ్ళిపోతున్నాము, మీరు కూడా వచ్చేయండి అంటే ఒప్పుకున్నాడంట వస్తానని. ఒప్పుకుని వెళ్ళిపోయారు. అక్కడ చక్కగా అందరూ గౌరవంగా ఈ అమ్మాయిని చాలా ప్రేమగా చూసేవారంట. ఈ పద్ధతి నచ్చి ఇంత ఓర్పుగా ఉన్నావమ్మా అనేసి ఇలా చేసుకో అలా చేసుకో అని ఏదో బట్టలని అయ్యని ఇవని ఏదో వ్యాపారాలు అయ్యి మొదలు పెట్టుకుని ముగ్గురు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసేసి పెద్ద అయిపోయారు. పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఎవరిళ్ళ కాళ్ళు వెళ్ళిపోయారు. ఇతనిలో మార్పు మట్టుకు రాలేదు. అక్కడ కూడా ఈవిడ కష్టపడతామే. ఇతనైతే తెచ్చుకున్నది అతనికే సరిపోద్ది తప్ప ఇంక ఇంట్లో ఏమీ ఇవ్వడం.
మాట్లాడితే వరగర మాటలు వస్తాయి, ఏదేదో మాట్లాడుతాం, ఇలాంటివన్నీ చేస్తాడట. చేస్తుంటే ఇంకా భరించలేకపోయి వయసు అయిపోతుంది. మరి నా స్నే చిన్ననాటి స్నేహితురాలంటే ఇప్పుడు నా వయసు తన వయసు ఒకటే ఉంటుంది కదండి. వయసు అయిపోతుంది, ఇంక ఇలా ఉన్నాను, నా పరిస్థితి ఇలా ఉంది, రేపు పొద్దున్న నేను లెగలేకపోతే ఈ రాష్ట్రం కాని రాష్ట్రంలో ఉన్నాం, పిల్లలేమో ఆంధ్రాలో చేసుకున్నాం, రేపొద్దున్న నా బతికేంటి అనేసి అమ్మాయికి ఇంక బాధేసేసి వెళ్ళిపోదాం రమ్మని వచ్చి తీసుకొచ్చేసిందట. వాళ్ళ అమ్మగారు చూడలేక, కూతురు బాధ చూడలేక, మేము చేతులారా పాడు చేసామమ్మ నీ జీవితాన్ని అని చెప్పి తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారంట. వాళ్ళకి ఇంకా భారం అయిపోయి నన్ను నా మొగుడిని కూడా పెంచుతున్నారు, వాళ్ళ పెద్ద వయసులో వాళ్ళకి నేను కష్టం అవుతున్నాను అని చెప్పి ఈ అమ్మాయి ఏదో వ్యాపారం చేసుకుందామని ఇంకొక ఊరు కాపురం వెళ్ళిపోయి అక్కడ ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా తన వ్యాపారం మీదే బతుకుతూ మొదలుపెట్టారు. ఎంత వయసు అయిపోయినా బుద్ధి మట్టుకు ఆ వంకరగానే ఉండిపోయింది తప్ప మామూలుగా రాలా. తన గొళ్ళుమని ఆ కష్టాలన్నీ చెప్పి ఎంత ఏడ్చిందో ఏడ్చిందండి. అంటే అంత భూదేవికి ఓర్పు అంటారు కదా, అలాగ ఆడదాన్ని భూదేవితో పోల్చారు. అందుకోసం ఇలాంటి వాళ్ళు ఉండబట్టి అలా పోల్చారని నాకు అప్పుడు అర్థమైంది. అంటే ఇప్పుడు రోజుల్లో అయితే అలా చేస్తారండి ఆడపిల్లలు? అంత ఓర్పుగా నేర్పుగా ఉంటారా? ఇప్పుడు వయసు పైబడిపోయిన తర్వాత కాళ్ళు నొప్పులు నడుము నొప్పులు అయ్యి వచ్చి ఇంకా ఈ వ్యాపారం కూడా చేయలేని పరిస్థితికి వచ్చి నువ్వు అలవాటు చేసుకుని నువ్వన్నా తిరిగి అలవాటు చేసుకుని పనిచేసి చెయ్యి అంటే తను పాడు చేయటమే తప్ప బాగు చేయటం లేదు. ఏదో అక్కడ ఇల్లు అమ్ముకుని వచ్చిన డబ్బులు ఏయో కొద్దిగా ఉంటే ఎవరో వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఏదో బ్యాంకులో వేసి అది తెచ్చుకుని మందులు మాకులు చేసి ఇంట్లో అద్దె అది కట్టుకుని, సొంత ఇల్లు లేదు అద్దె కట్టుకుని బతుకుతున్నారంట. ఇంకా అతనిలో మార్పు రాలేదు, వదిలేస్తే సిగ్గు, కుటుంబాలకు మచ్చ, ఆడపిల్లల జీవితాల మీద ఆధారపడి ఉంటుంది, నా బతుకు కూడా నా పిల్లలకి ఎఫెక్ట్ అవ్వకూడదు, వాళ్ళు ఏదో శుభ్రంగా చేసుకుంటున్నారు, ఈ వయసులో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వదిలేసిందన్న మాట వస్తుందని భరించలేని బాధలు భరింతూ వస్తున్నాను, వయసు అయిపోయిన తర్వాత కూడా సుఖం లేదు నాకు. ఆ చిన్నప్పుడు నన్ను చూశారు కదా మీరు, ఎలా పెరిగానో ఎలా ఉన్నానో, ఇప్పుడు ఇది అండి నా జీవితం అని చెప్పి ఏడిస్తే నాకు చాలా బాధ అనిపించిందండి. అంటే భూదేవి ఓర్పు ఉండొచ్చు, కానీ మరీ అంత దుర్మార్గమైన మనస్తత్వం గల మగోడు ఉంటే ఆ ఆడదాని జీవితం అయోమయంలోనే ఉంటుందండి. ఎప్పటికి మారతాడో, ఇంకా మారతాడా? ఇంకా లాస్ట్కి వచ్చిన తర్వాత ఏం మారతాడో, మారతాడని ఆ అమ్మాయికి ఇంక గ్యారంటీ లేదు. పోన్లే అమ్మా ఇంకెంత వయసు అయిపోయింది కదా అన్నాను. లేదండి ఇంక తట్టుకోలేకపోతున్నానండి నేనని బాధపడింది. పైగా ఏమందంటే లాస్ట్లో ఒక మాట నాతో, ఇంకా భరించలేకండి, తను సాలించుకుంటే సరిపోద్ది, ఇంకా పిల్లల్ని ఎవరిళ్ళకి వాళ్ళకి పంపించేసాను కనుక నాకు ఇంక బరువు బాధ్యతలు లేవు, ఈ రోగాలతోటి ఈ మానసిక బాధతోటి మారని మొగుడుతోటి కాపురం చేసే కన్నా చచ్చిపోతే నయం అని అనిపించింది అనిపిస్తుందండి. ఎప్పుడు ఏం చేసుకుంటానో అని భయం కూడా ఉంది నాకు లోపల, మానసికంగా తట్టుకోలేను తట్టుకోలేకపోతున్నాను, ఇన్నాళ్ళు తట్టుకున్నాను ఇప్పుడు తట్టుకోలేకపోతున్నాను అంది.
ఆ తల్లి ఆవేదన చూసారా? ఆ భార్య ఆవేదన, తల్లి కూడా కాదు, తల్లి వరకు పిల్లలు సుఖంగానే ఉన్నారు, పిల్లల్ని చక్కగా పెంచుకుంది, తన కష్టార్జితం మీద ముగ్గురు ఆడపిల్లల్ని పెంచింది. ఆ తల్లికి నిజంగా హ్యాట్సప్ చెప్పాలండి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి ఆ జనరేషన్కి ఆ ఓర్పుకి ఇప్పుడున్న హడావిడి మనుషులకి దా వ్యత్యాసం గురించి నేను చెప్పాను అనమాట. చూసారండి?